బస్సులో కానీ బండి మీద కానీ వెళ్తూ ఉన్నాం, అంటే ప్రయాణంలో ఉంది ఒక బస్సులో మనం ఉన్నాం. బస్సు అనేది ఒక 60 కిలోమీటర్స్ పర్ అవర్ వేగంతో వెళ్తూ ఉంది. వెళ్ళేటప్పుడు మనం సైడ్ పక్కన ఉన్నటువంటి వాటిని అబ్జర్వ్ చేసినట్లయితే పక్కన ఉన్నటువంటి ఆ బస్సు బయట ఉన్నటువంటి చెట్లు కానీ, కొండలు కానీ, బిల్డింగ్స్ కానీ బస్సు ముందుకెళ్ళేటప్పుడు అవన్నీ కూడా వెనక్కి వెళ్తున్నట్లుగా మనకు అబ్జర్వ్ చేస్తాం. అంటే ఏంటి, బస్సు అనేది కాన్స్టెంట్గా ఉంది, ఆ పక్కన ఉన్నటువంటి పరిసరాలన్నీ వెనక్కి వెళ్తున్నట్లుగా మనం అబ్జర్వ్ చేస్తాం. అదేవిధంగా ఇక్కడ కూడా భూమి కదులుతూ ఉన్నప్పుడు, ఆత్మభ్రమణం చేస్తూ ఉన్నప్పుడు అది సూర్యుడు కదులుతున్నట్లుగా మనకి అనిపిస్తుంది. ఇప్పుడు భూమి మీద మనం ఉన్నాం కాబట్టి భూమితో పాటు మనం కూడా ఆత్మభ్రమణం ప్రయాణిస్తూ ఉంటాం కాబట్టి మనకి సూర్యుడే పక్క నుంచి కదులుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ యాక్చువల్గా బస్సులో మనం ఏ విధంగా కూర్చొని ప్రయాణం చేస్తున్నామో అదేవిధంగా భూమి మీద కూడా మనం అదేవిధంగా కూర్చొని ప్రయాణం చేస్తున్నాం అనేది చేయటం వల్లే పక్కన ఉన్నటువంటి పరిసరాలు ఏ విధంగా వెనక్కి వెళ్తున్నట్లు అబ్జర్వ్ చేస్తామో అదేవిధంగా సూర్యుడు కూడా తూర్పును ఉదయించి పడమర అస్తమిస్తున్నట్లుగా మనం అబ్జర్వ్ చేస్తాము. ఎందుకని అనేది మనం చూసినట్లయితే జనరల్గా మనం చలనం అనేటువంటి దాన్ని, స్పీడ్ అనేటువంటి దాన్ని అబ్జర్వ్ చేయడానికి హ్యూమన్ ఆర్గాన్స్ అనేవి పసిగట్టలేము. అంటే మనకు ఉన్నటువంటి సామర్థ్యము సరిపోదు. అంటే ఆ వెలాసిటీ ఎంత ఉంది, ఏదైనా ఒక రోడ్డు మీద కారు ప్రయాణిస్తూ ఉన్నప్పుడు దాని యొక్క వెలాసిటీ ఎంత ఉందనేది మనం తెలియదు. అంటే ఆ స్పీడోమీటర్ చూస్తే కానీ మనకి దాని యొక్క వెలాసిటీ ఎంత అనేది తెలియదు. కాబట్టి మనకి హ్యూమన్స్కి ఆ స్పీడ్ని క్యాలిక్యులేట్ చేసేటువంటి సెన్సింగ్ ఆర్గాన్స్ లేవు కాబట్టి మనం ఎంతసేపటికి రిలేటివ్ మోషన్ మాత్రమే చెప్పగలము అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇంకా మనం ఇంకో ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే ఒక చీకటి గదిలో ఒక క్యాండిల్ ముందు క్యాండిల్ వెలిగించి దాని ముందు నుంచున్నట్లయితే నుంచున్నటువంటి ప్రాంతంలో ఇట్లా వెలుగు వస్తుంది. దాని మనకు వెనక ఉన్నటువంటి అంటే ఈ హెడ్ వెనక ఉన్నటువంటి ప్రాంతం చీకటిగా ఉంది. తరువాత ఇప్పుడు మనం ఇక్కడ ఈ క్యాండిల్ ముందు ఒక రైట్ సైడ్ టర్న్ అయినప్పుడు ఈ క్యాండిల్ అనేది లెఫ్ట్ సైడ్ కదులుతున్నట్టుగా కనిపిస్తుంది. అట్లాగా మనం ఈ క్యాండిల్ ముందు ఒక రౌండ్ తిరిగి మళ్ళా సేమ్ స్థితికి వచ్చినప్పుడు మనకి క్యాండిల్ అనేది మనం రైట్ సైడ్ కదులుతుంటే క్యాండిల్ లెఫ్ట్ సైడ్ కదులుతున్నట్టుగా అబ్జర్వ్ చేస్తాం. అదేవిధంగా మనం ఉన్నటువంటి ఫేస్ వైపు వెలుగుగా ఉంటుంది, మన వెనక అంటే మన హెడ్ వెనక చీకటిగా ఉంటుంది అనేది మనం అబ్జర్వ్ చేయవచ్చు. కాబట్టి దీన్ని బట్టి మనం ఈరోజు సూర్యుడు తూర్పును ఉదయించి పడమర అస్తమించడానికి గల కారణం ఏంటి అనేది చూసినట్లయితే భూమి అనేటువంటిది వెస్ట్ టు ఈస్ట్ ఆత్మభ్రమణం చేస్తుంది కాబట్టి, పడమర నుంచి తూర్పు వైపుకి ఆత్మభ్రమణం చేస్తూ ఉంది కాబట్టి మనకి సూర్యుడు తూర్పు నుండి ఉదయించి పడమర అస్తమిస్తున్నట్లుగా కనిపిస్తాడు. Thank you.